తగిన సమయం కోసం ఎదురుచూసిన మహారాణి ఒకనాడు మహారాజుని తన గర్భాన జన్మించని అయ్యప్పకు పట్టాభిషేకం చేయడం న్యాయం కాదని, అతనికి బదులుగా తమ పుత్రుడైన రాజరాజుకే యువరాజ పట్టాభిషేకం జరిపించమని కోరింది.
ఏమిటి నీ ప్రేలాపన? నీకేమైనా బుద్ధి మందగించినదా? నీ గర్భమును జన్మించకపోయినా మణికంఠుడే ఈ రాజ్యానికి ప్రథమ వారసుడు. అతడు యువరాజు కావడమే న్యాయం.
నేను చెప్పేది ప్రభు.
మహారాణి కోరికను మహారాజు నిరాకరించడంతో మహామంత్రి మహారాణి ఏకమయ్యారు. మణికంఠుని పట్టాభిషేకాన్ని అడ్డుకోవడానికి మహామంత్రి సలహా మేరకు ఒక ప్రమాదకరమైన పనిని అయ్యప్పకు అప్పగించాలని పథకం వేశారు. పథకం ప్రకారం కోప్పెరుందేవి విపరీతంగా తలనొప్పి వచ్చినట్టు నటించింది.
అయ్యో అమ్మా, నొప్పి భరించలేకున్నాను ప్రభు, నొప్పి భరించలేకున్నాను, తట్టుకోలేకపోతున్నాను.
మహారాజా, మహారాణి వారికి ఏర్పడిన ఈ తలనొప్పి ఎంతో భయంకరమైనది. అడవికెళ్ళి పులిపాలు తీసుకొస్తే మాత్రమే ఇది నయమవుతుంది. ఆ పాలలో నా వద్ద ఉన్న మూలికలను కలిపి ఒక ఔషధం తయారు చేసి ఇస్తాను. వ్యాధి నయమవుతుంది.
అలాగా? పులిపాలు ఎలా దొరుకుతాయి? ఎవరు తీసుకొస్తారు?
తండ్రి, తల్లిగారి తలనొప్పి పోయేందుకు నేనే అడవికి వెళ్ళి పులిపాలు తీసుకొస్తాను. తండ్రి, ఆలోచించకండి. అడవికి వెళ్లేందుకు నాకు అనుమతినివ్వండి.
ayyappa దృఢమైన మాటలలోనూ స్థిరమైన చూపులోనూ దైవత్వాన్ని గ్రహించిన పందళరాజు ayyappa అడవికి వెళ్లేందుకు అనుమతినిచ్చాడు. ఇది విన్న మహారాణి కోప్పెరుందేవి, మహామంత్రి తమ పథకం నెరవేరబోతోందని పొంగిపోయారు. శివభక్తుడైన రాజశేఖర మహారాజు ayyappa బయలుదేరడానికి ముందు ఈశ్వరుని పూజించి మూడు కళ్ల కొబ్బరికాయను దైవప్రసాదంగా ayyappa తీసుకువెళ్లేందుకు ఇచ్చాడు. దానితో పాటు కొన్ని ఆహార పదార్థాలు పెట్టి దాన్ని ఇరుముడిగా అయ్యప్పకు ఇచ్చి పంపించాడు.